మన సంస్కృతిలో కొన్ని విషయాలుంటాయి, పైకి చూస్తే చాలా వింతగా అనిపిస్తాయి. కాని కాస్త లోతుగా ఆలోచిస్తే గాని అసలు విషయం అర్థం కాదు. అలాంటిదే ఇది కూడా. రోజు మనం ఛీ పో అని తరిమేసే ఒక పక్షి, అదే పక్షిని పవిత్రమైన కార్యాల్లో ఎందుకు అంతలా గౌరవిస్తాం? ఈ ఆసక్తికరమైన ప్రశ్నకు సమాధానం ఒక అద్భుతమైన జానపద కథలో దాగుంది. పదండి, ఈరోజు ఆ కథ ఏంటో విందాం. అవును, అదే వైరుధ్యం. ఒకవైపు ఛీ పో అంటూ దాన్ని దగ్గరికి కూడా రానివ్వం. మరోవైపు పితృదేవతలకు పెట్టే పిండం కోసం అదే కాకి ఎప్పుడొస్తుందా అని ఎదురుచూస్తాం. ఏంటిది, ఎందుకిలా? ఈ విశ్లేషణల్లో ఈ రహస్యం వెనుకున్న కథలోకి మనం వెళ్ళబోతున్నాం. సరే, ఈ కథ ఎక్కడ మొదలైందంటే దామనెల్లూరు అనే ఒక అందమైన పల్లెటూర్లో. అక్కడ లక్కు అనే ఒక చిన్న పిల్లాడుండేవాడు. భలే చురుకైనవాడు. వాడికొచ్చిన ఓ చిన్న సందేహమే ఈరోజు మనం మాట్లాడుకుంటున్న పెద్ద ప్రశ్నకు మూలం. వాడు వాళ్ల తాతయ్య చంద్రయ్యను అడిగాడనమాట. ఆ పిల్లాడి ప్రశ్నలు చూడటానికి చాలా సింపుల్గా అనిపిస్తాయి, కాని వాటిలో చాలా లోతైన అర్థముంది. వాడడిగాడు, తాతయ్య చూడు, మనం అందమైన పావురాలను ఎంత ముద్దుగా పెంచుకుంటాం, తీయగా పాడే చిలుకంటే అందరికీ ఎంత ఇష్టం. మరి కాకి అరిస్తే మాత్రం అందరూ ఎందుకు చిరాకు పెడతారు అని. అక్కడతో ఆగలేదు. కాని అదే కాకి పితృపూజలప్పుడు వస్తే మాత్రం ఎందుకంత గౌరవిస్తాం, అదెలా అనడిగాడు. భలే ప్రశ్న కదా. నిజానికి మనలో చాలామందికి ఈ డౌటొస్తుంది, కాని సమాధానం మాత్రం చాలామందికి తెలీదు. లక్కు ప్రశ్నలకు ఆ తాతయ్య నవ్వేసి, ఒరేయ్ పిచ్చోడా, దీనికి సమాధానం ఇప్పుడు దొరకదురా, దీనికో పెద్ద కథ ఉంది, ఆ కథ శ్రీకృష్ణుడి కాలంలో మొదలైంది అని చెప్పాడు. అంతే. ఆ మాటతో మనం కూడా వర్తమానం నుండి నేరుగా పురాణకాలంలోకి వెళ్ళిపోదాం. అక్కడేం జరిగిందంటే, ఒక భీకరమైన యుద్ధం ముగిసింది. అంతా అయిపోయింది అనుకున్నారు. కాని అసలు సమస్య అప్పుడే మొదలయింది. యుద్ధం భూమిమీదే ముగిసింది, కాని ఆత్మల లోకంలో ఒక పెద్ద సంక్షోభం మొదలైంది. ఆ యుద్ధంలో లెక్కలేనంతమంది యోధులు ప్రాణాలు వదిలారు. వాళ్ల మరణం సృష్టించిన శూన్యం అంతా ఇంతా కాదు. వాళ్ల ఆత్మలకు శాంతి కరువైంది. గతి లేకుండా అల్లాడిపోతున్నాయి. ఆ యోధుల ఆత్మలన్నీ ఒక్కసారైనా సరే చివరిసారిగా తమ కుటుంబాలను చూడాలని తపించిపోయాయి. కాని పాపం వాటికి రూపం లేదు. పితృలోకం నుంచి భూలోకానికి దారి కూడా తెలీదు. తమ వాళ్ళు పెట్టే పిండాన్ని స్వీకరించాలంటే తమ ఇళ్లకు దారి చూపే ఒక దూత కావాలి. అది చాలా అత్యవసరం. ఇదే అక్కడ మొదలైన అసలు సమస్య. ఇక సరైన దూత కోసం వెతుకులాట మొదలైంది. కాని ఆ పని అనుకున్నంత తేలికైతే కాదు. చాలా పక్షులు ముందుకొచ్చాయి, ప్రయత్నించాయి. కాని ఏ ఒక్కటీ ఆ పనిని పూర్తి చేయలేకపోయింది.
మొట్టమొదట వచ్చింది పావురం. చూట్టానికి ఎంత బాగుంటుంది, శాంతికి చిహ్నం అంటారు. కాని పితృలోకం నుంచి భూలోకానికి ప్రయాణం అంటే మాటలు కాదు కదా. ఆ సుదీర్ఘ ప్రయాణానికి అది భయపడిపోయింది. మధ్యలోనే వెనక్కి తిరిగి వచ్చేసింది. ధైర్యం చాలలేదు. సరే, పావరం ఫెయిలయింది కదా. తర్వాత కోయిల ముందుకొచ్చింది. దాని గొంతెంత మధురంగా ఉంటుందో మనందరికీ తెలుసు. కాని ఆత్మలకు కావాల్సింది తీయటి పాట కాదు కదా, వాటికి కావాల్సింది ఇంటికి చేర్చే దారి. కోయిలపాట గొప్పదే, కాని ఈ పనికి అది అస్సలు సరిపోలేదు. ఇక చివరిగా పక్షులన్నింటిలోకెల్లా గొప్పవాడు, శక్తిమంతుడు అయిన గరుత్మంతుడు వచ్చాడు. ఇక పనైపోయినట్టే అనుకున్నారందరూ. కాని ఒక చిక్కు వచ్చి పడింది. ఆయన సాక్షాత్తు దేవతల వాహనం. ఆయన డ్యూటీ దేవతలకు సేవ చేయడం. భూమ్మీద ఉన్న ప్రతి సామాన్యుడింటికి వెళ్లడం ఆయన పరిధిలో లేదు. చూశారా, ఎంత దైవిక శక్తి ఉన్నా ఈ పనికది కూడా సరిపోలేదు. అందమైన పావురం, చక్కగా పాడే కోయిల, చివరికి శక్తిమంతుడైన గరుత్మంతుడు కూడా ఫెయిలైనప్పుడు ఎవరూ ఊహించని, ఎవరూ కనీసం పట్టించుకోని ఒక సాధారణ పక్షి ముందుకొచ్చింది. అదే మన కాకి. కాకి అనగానే మనకేం గుర్తొస్తుంది? నల్లగా ఉంటుంది, అందంగా ఉండదు, దాని అరుపు అస్సలు బాగోదు, కర్ణ కఠోరంగా ఉంటుంది, ఎవ్వరూ దానికి పెద్దగా విలువివ్వరు. సాధారణంగా దానిమీద అందరికీ ఉండే అభిప్రాయం ఇదే కదా. కాని ఎవరూ గమనించని కొన్ని ప్రత్యేకమైన బలాలు కాకికి ఉన్నాయి. మొదటిది, ఎంత దూరమైనా ప్రయాణించే ధైర్యం. రెండోది, ఎన్నిసార్లు వెళ్ళగొట్టినా మళ్లీ మళ్లీ తిరిగి వచ్చే పట్టుదల. మూడోది, ఏది పెడితే అది తినే గుణం. అన్నింటికన్నా ముఖ్యంగా ఎలాంటి ఒత్తిడిలోనైనా సరే అనుకున్న పనిని పూర్తి చేయగల సామర్థ్యం. ఈ ప్రాక్టికల్ క్వాలిటీసే దాన్ని ఈ కష్టమైన పనికి హీరోని చేశాయి. ఇదంతా దూరం నుంచి గమనిస్తున్నాడు శ్రీకృష్ణుడు. ఆయనకు ఒక విషయం స్పష్టంగా అర్థమైంది. మిగతా వాళ్ళెవరూ చూడలేని ఒక గొప్ప సత్యం ఆయనకు కనిపించింది. అసలైన విలువ ఎక్కడ దాగుంటుందో ఆయన గ్రహించాడు. అవును, కృష్ణుడు గ్రహించిన సత్యం అదే. నిజమైన దైవత్వం అనేది అందంలోనో, తియ్యని గొంతులోనో లేదా గొప్ప హోదాలోనో ఉండదు. అసలైన దైవత్వం కరెక్ట్ టైంకి అవసరానికి ఉపయోగపడటంలో ఉంటుందే. అప్పుడు శ్రీకృష్ణుడు చెప్పిన మాటలు ఈ కథకే ప్రాణంలాంటివి. ఆయనన్నారు, అందం ఉన్నవాళ్లు అందాన్ని చూపిస్తారు, పాట ఉన్నవాళ్లు పాట పాడతారు, కాని కష్టంలో ఉన్నప్పుడు ఎవరు సహాయం చేస్తారో వాళ్లే దైవంతో సమానమని. అద్భుతం కదా! ఈ ఒక్క వాక్యం చాలు ఉపయోగపడటమే అసలైన గొప్పతనమని చెప్పడానికి. సో శ్రీకృష్ణుడి నిర్ణయం చాలా సింపుల్ అండ్ లాజికల్. ప్రాబ్లమేంటి? పితృదేవతల ఆత్మలకు ఆహారం కావాలి, ఇంటికి దారి తెలియాలి. సొల్యూషనేంటి? ఆ పనిని ధైర్యంగా పట్టుదలతో చేయగలిగేది ఒక్క కాకి మాత్రమే. అందుకే శ్రీకృష్ణుడే కాకిని పితృదేవతలకు పవిత్రమైన దూతగా నియమించాడు. ఆ బాధ్యతను దానికి అప్పగించాడు.
చూసారా, ఆ రోజు కృష్ణుడు తీసుకున్న నిర్ణయం నుండే ఈ రోజు మనం పాటిస్తున్న ఈ గొప్ప సంప్రదాయం పుట్టింది. గౌరవమనేది అందాన్ని బట్టి రాదు, అవసరాన్ని బట్టి వస్తుంది అని చెప్పడానికి ఇంతకన్నా మంచి ఉదాహరణ ఉంటుందా? అందుకే మనం ఇప్పటికీ పితృకార్యాలలో మొదటి పిండం ముద్దను కాకికే పెడతాం. ఎందుకు? అది అందంగా ఉందని కాదు, దాని పాఠం బాగుందని అసలే కాదు. ఎందుకంటే ఆత్మలకు దారిచూపే దూతగా తన విధిని అది నిర్వర్తించింది. అందరూ చేయలేని అత్యంత అవసరమైన పనిని అది చేసి చూపించింది. ఆ గౌరవం దానిది. ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సిన నీతి చాలా సింపుల్. నిజమైన గౌరవం ఎప్పుడు వస్తుంది? ఇతరులు చేయలేని పనిని మనం చేసి చూపించినప్పుడు వస్తుంది. గొప్పతనం అనేది మన రూపంలో ఉండదు, మనం చేసే పనిలో మనం ఎంత ఉపయోగపడ్డామన్న దానిలో ఉంటుంది. అందరూ మనల్ని మెచ్చుకోవాల్సిన పనే లేదు, కాని సరైన సమయంలో మన అవసరమేంటో తెలిస్తే చాలు. అదే అసలైన గొప్పతనం. చివరిగా ఈ కథ మనందరి ముందు ఒక ప్రశ్నను ఉంచుతుంది. ఆలోచించండి, అసలైన గొప్పతనం అంటే ఏంటి? అది అందంలోనో పేరు ప్రఖ్యాతలోనో ఉందా, లేక నిస్వార్థంగా సేవ చేయడంలో, అవసరానికి ఆదుకోవడంలో ఉందా?